Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యోబు చరిత్ర గురించి చూద్దాం. ఊజు అనే దేశంలో యోబు అనే వ్యక్తి ఉండేవాడు. చెడుతనమును విడిచిపెట్టి న్యాయంగా యథార్థంగా జీవించేవాడు. అంతేకాకుండా యోబు ఐశ్వర్యవంతుడు, తూర్పు దిక్కున ఉండే జనులందరిలో గొప్పవాడు. యోబుకి 7 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. ఆస్తిపరంగా చూస్తే 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు కలిగి బహుమంది పని వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే ప్రతిరోజు 7 కుమారుల్లో రోజు ఒక కుమారుని ఇంట్లో విందు చేసేవాళ్ళు. ఆ విందుకు వారి అక్క చెల్లెళ్ళను విందుకు పిలిపించేవాళ్ళు. యోబు ఎంత యోగ్యుడు అంటే వారి వారి విందులు పూర్తి కాగానే యోబు తన కుమారులు పాపం చేసి వారి హృదయంలో దేవుణ్ణి దూషించారేమో అని వారిని పిలిపించి వారిని పవిత్రపరిచి ఉదయాన్నే లేచి వారిలో ఒక్కొక్కరి కోసం దహన బలులు అర్పిస్తూ వచ్చాడు. యోబు రోజు ఈ విధంగా చేస్తూ వచ్చాడు. అయితే ఒకానొక సమయంలో దేవుని దూతలు యెహోవా సన్నిధిలోకి వచ్చారు. ఆ రోజు దేవదూతలతో పాటు అపవాది అయిన సాతాను కూడా దేవుని దృష్టిలో దేవుని సన్నిధిలోకి వచ్చింది. దేవుడు అపవాదిని చూసి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి అపవాది, భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను అని చెప్తుంది. దానికి యెహోవా, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించావా? అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి భూమి మీద అతని లాంటివాడు ఎవడూ లేడు అని అడిగినప్పుడు అపవాది అయిన సాతాను ఇలా చెప్తుంది, యోబు ఊరికే దేవుని యందు భయభక్తులు గలవాడయ్యాడా? నీవు అతనికి అతని ఇంటి వారందరి చుట్టూ కంచె వేశావు కదా. అలానే నీవు అతన్ని చేతి పనిని కూడా దీవించడం వల్ల అతని ఆస్తి దేశంలో బాగా విస్తరించింది. ఒక్కసారి అతని దగ్గర ఉన్నవన్నీ తుడిచివేస్తే అతను నిన్ను తిడతాడు, నిన్ను విడిచిపెడతాడు అని యెహోవాతో చెప్తాడు. అలా చెప్పగా యెహోవా, అయితే అతనికి కలిగిన సమస్తము నీ వశంలో ఉన్నాయి, కానీ యోబుకి ఎలాంటి హాని చేయకూడదు అని చెప్తాడు. అపవాది యెహోవా సన్నిధి నుండి బయటకు వస్తాడు. ఒక రోజున యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట్లో భోజనం చేస్తుండగా ఒక దాసుడు వచ్చి ఇలా చెప్తున్నాడు, ఎద్దులు నాగలి దున్నుతున్నాయి, గాడిదలు వాటి సమీపంలో మేస్తున్నాయి, షబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి పనివారందరినీ కత్తితో చంపారు. మీకు తెలియజేయడానికి నేను ఒక్కడిని తప్పించుకొని వచ్చాను అని చెప్తాడు. ఆ దాసుడు మాట్లాడుతుండగా మరి ఒకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని కాల్చేసింది అని మాట్లాడుతుండగా మరి ఒకడు వచ్చి, కల్దీలు 3 సమూహాలుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని తీసుకొని పనివారిని చంపేశారు, నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చాను అని అంటుండగానే మరొకడు వచ్చి, నీ కుమారులు కుమార్తెలు తన అన్న ఇంట్లో భోజనం చేస్తుండగా ఒక గొప్ప సుడిగాలి అరణ్యం నుండి వచ్చి ఆ ఇంటి 4 మూలలా కొట్టేసింది. అది యవ్వనుల మీద పడింది, వాళ్ళు చనిపోయారు.
దానిని తెలియజేయడానికి నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చాను అని అంటాడు. ఈ మాటలు విన్న యోబు లేచి తన పై వస్త్రాన్ని చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేశాడు. నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చాను, దిగంబరినై వెళ్తాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు అంటాడు. యెహోవా నామమున స్తుతి కలుగును గాక అని స్తుతిస్తున్నాడు. ఈ సంగతులలో ఏ విషయంలో యోబు ఏ పాపం చేయలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఒక్క మాట కూడా దూషించలేదు. అదేవిధంగా మనకి అలాంటి పరిస్థితులు వస్తాయి. దేవుడు ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో నెగ్గినవాడే బలంగా తయారవుతాడు. ఇదిలా ఉండగా దేవదూతలు యెహోవా సన్నిధిలోకి వచ్చారు. వారితో అపవాది కూడా వచ్చింది. యెహోవా అపవాదిని నువ్వెక్కడి నుంచి వచ్చావు అని అడిగినప్పుడు భూమిలో అటు ఇటు తిరుగుతూ అందులో సంచరిస్తూ ఇక్కడికి వచ్చాను అని అంటాడు. దానికి యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. కారణం లేకుండా అతన్ని పాడు చేయడానికి నీవు నన్ను ప్రేరేపించినా కూడా అతడు ఇంకా తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు అపవాది, దేహానికి ఏ హాని చేయలేదు, అతన్ని ఒక్కసారి దేహానికి హాని కలగజేస్తే అతడు నిన్ను దూషిస్తాడు, నిన్ను విడిచిపెడతాడు అని అంటాడు. అందుకు యెహోవా, అతడు నీ వశంలో ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నువ్వు ముట్టుకోవద్దు అని అంటాడు. అప్పుడు అపవాది యోబుకు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ కలిగిన కురుపులతో మొత్తాడు. అప్పుడు యోబు ఒళ్ళు గోక్కోవడానికి చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చున్నాడు. అప్పుడు తన భార్య వచ్చి, అంటే ఇదంతా దేవుడే చేస్తున్నాడు కదా, ఇంకా యథార్థంగా ఉంటావా, దేవుణ్ణి దూషించి చనిపోమంటుంది. అందుకు యోబు జ్ఞానం కలిగి మాట్లాడుతున్నాడు. మనం దేవుని వలన మేలు అనుభవిస్తున్నాము, అదేవిధంగా కీడును కూడా అనుభవించాలి కదా. ఈ సంగతులలో ఏ విషయంలోనూ యోబు నోటి మాటతో అయినా పాపం చేయలేదు. యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారి పేర్లు ఏంటంటే తేమానీయుడైన ఎలీఫజు, షూషీనీయుడైన బిల్దదు, నయమానీయుడైన జోఫరు అనే ముగ్గురు స్నేహితులు ఉన్నారు. అయితే యోబుకు సంభవించిన ఆపదల గురించి విని వారి స్థలాలను విడిచి యోబును ఓదార్చడానికి వస్తారు. వారు యోబును చూస్తే అతన్ని పోల్చడానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నాడు అని వారి వస్త్రాలు చింపుకొని ఆకాశం వైపు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారు. అతని బాధ అత్యధికంగా ఉందని గ్రహించి ఎవరూ కూడా ఒక్క మాట మాట్లాడలేదు. 7 రోజులు అతనితో పాటు ఓదార్చడానికి కూర్చున్నారు. తర్వాత యోబు మాట్లాడడం ప్రారంభిస్తాడు. మనమంతా మానవ పాపులం. ఎవరు దేవుని చిత్తం లేకుండా పుట్టరు. దేవుని ప్రణాళిక లేకుండా ఏది జరగదు. ఏదొస్తుంది అని భయపడ్డానో అదే నాకు సంభవించింది. నాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, శ్రమనే సంభవిస్తుంది అని అంటాడు. దానికి ఎలీఫజు ఇలా చెప్తున్నాడు, అనేకులకు నువ్వు బుద్ధి నేర్పినవాడువు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు, కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నువ్వు బలపరిచావు. నువ్వు దేవుని పనిలో మంచి చేశావు, అంటే భయభక్తులు కలిగి జీవించావు. మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. అక్రమంగా చేసేవాళ్ళు, కీడు దున్నేవాళ్ళు కీడునే కోస్తారు కదా, మరి నీకెందుకు ఇలా జరిగింది అని అన్నప్పుడు దేవుడు చేసే క్రియలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, మనసుకి అగోచరము కావు, ఇవి దేవుని వలన వచ్చింది కాదు అని అంటాడు యోబు. వారి స్నేహితులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అడుగుతుంటే యోబు తన యథార్థతను విడిచిపెట్టలేదు. నాకు ఇది జరిగింది, మిమ్మల్ని ఏదైనా దయచేయమని అడిగానా? మీ ఆస్తిలో నుండి ఏదైనా బహుమానం అడిగానా? నేను ఏ విషయంలో తప్పిపోయానో నాకు తెలియజేయండి అని అంటాడు. యథార్థమైన మాటలు ఎంత బలమైనవి అయినా మీరు గద్దించేది దేనికి ప్రయోజనం? నన్ను మీరు మాటలతో గద్దిస్తున్నారని మీరు అనుకుంటున్నారా? నిరాశ గలవాని మాటలు గాలి వంటివే కదా అని అనగా షూషీయుడైన బిల్దదు ఇలా అంటున్నాడు, ఎంతకాలం నువ్వు ఇలానే మాట్లాడతావు? నీ నోటి మాటలు సుడిగాలి వంటివయ్యాయి. దేవుడు న్యాయవిధిని రద్దుపరుస్తాడా? నీ కుమారులు దేవుని దృష్టికి పాపం చేశారేమో, వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించాడేమో. నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికితే దేవుడు నీ స్థితిని వర్ధిల్లజేస్తాడు అని అంటాడు. ఆలోచించు మిత్రమా, దేవుడు యథార్థవంతులను త్రోసివేయుడు, అలానే దుష్టత్వం, దుష్టకార్యాలు చేసే వాళ్ళని నిలబెట్టడు. నిన్ను పగబట్టిన వారందరూ అవమానం పొందుతారు, దుష్టుల గుడారము ఇక నిలవకపోవును. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు, ప్రహర్షంతో నీ పెదవులను నింపుతాడు అని అంటాడు. దానికి యోబు, అది వాస్తవమే, ఈ సంగతి నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎలా నిర్దోషి అవుతాడు? అపవాది అయిన సాతాను దేవునితో మనం చేసే ప్రతి పని మీద నిందలు మోపుతూ, నేరాలు మోపుతూ ఉంటాడు. దేవునితో వాద్యమాడాలని చూసిన 1000 ప్రశ్నల్లో ఒక్కదానికైనా అపవాది సమాధానం చెప్పలేడు. దేవుడు అన్యాయస్తుడు కాడు అని అంటాడు. అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలా అంటున్నాడు, నా ఉపదేశం నిర్దోషమని, దేవా నీ దృష్టికి నేను పవిత్రుడనని నువ్వంటున్నావే, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు అని అపహాస్యం చేస్తాడు. దానికి యోబు, నిజంగా లోకంలో మీరే జనులు, మీతోనే జ్ఞానం గతించిపోతుంది. అయినా మీకున్నట్టే నాకు వివేచన శక్తి ఉంది. నేను మీకంటే తక్కువ జ్ఞానం ఉన్నవాడని గాను. దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైన నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా ఉండాల్సి వచ్చింది. నీతిగా, న్యాయంగా, యథార్థంగా ఉన్నవాడిని అపహాస్యం చేస్తున్నారు. దేవుడే సర్వాంతర్యామి. దేవుని గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఎలా అంటే దేవుడే ఈ సృష్టిని సృజించాడు, జీవంగల దేవుడు జీవాధిపతి అని అంటున్నాడు.
దేవుడు ఏది చేసినా నాకు సంతోషమే. మీరు మౌనంగా ఉండండి. ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెడుతున్నాను. ఆయన సన్నిధిలో నా ప్రవర్తన న్యాయమని రుజువు చేస్తాను అని యోబు అంటున్నాడు. తన స్నేహితుడైన ఎలీఫజు బాధలు, ఇరుకుల ఇబ్బందులు వచ్చాయని అందరూ కృంగిపోయినట్టు నువ్వు కూడా కృంగిపోతున్నావు అని అనగా, దానికి యోబు, ఇలాంటి మాటలు నేను చాలానే విన్నాను. మీరందరూ బాధలో ఉన్న వారిని ఇంకా బాధించడానికే చూస్తారు కానీ ఆదరించడానికి రారు. నా ప్రార్థన దేవుడు వింటాడు. నాకు సాక్షి అయిన వాడు ఇక్కడ లేడు, పరలోకంలో ఉన్నాడు. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేస్తున్నారు అని యోబు చెప్తున్నాడు. నన్ను అందరూ అసహ్యించుకుంటున్నారు, ఎందుకంటే ఇప్పుడు నా పరిస్థితి అలా ఉంది. నా ఊపిరి నా భార్యకు అసహ్యం, నా స్నేహితులు, నా కుమారులు నా వాసన అసహ్యము. చిన్నపిల్లలు నన్ను తృణీకరిస్తున్నారు. నా ప్రాణ స్నేహితులు అందరికీ నేను అసహ్యుడనైతిని. నేను ప్రేమించిన వారు నా మీద తిరుగుబడ్డారు. దేవుని హస్తము నన్ను మొత్తి ఉన్నది. నా శరీరం చీకిపోయినా, నేను చనిపోయినా కానీ నేను దేవుణ్ణి పరలోకంలో చూస్తాను అని చెప్తున్నాడు. దానికి నయమాతీయుడైన జోఫరు ఇలా మాట్లాడుతున్నాడు. దుష్టులకు విజయం కొంతకాలమే ఉంటుంది, భక్తిహీనులకు సంతోషం ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. ఆది నుండి నరులు భూమి మీద ఉంచబడిన కాలం మొదలుకొని ఇలాగ జరుగుతుందని నీకు తెలియదా? వారి ఘనత ఆకాశం అంతా ఎత్తుగా పెరిగినా కానీ మేఘములంతా ఎత్తుగా వారు తలెత్తినను వారు నశించిపోతారని చెప్తాడు. తన స్నేహితులందరూ అపహాస్యం చేస్తున్నారు. యోబు ఇలా చెప్తున్నాడు, నేను నడిచే మార్గం ఆయనకు తెలుసు. ఆయన నన్ను శోధించిన తర్వాతే నేను సువర్ణంలా కనపడతాను. నా పాదములు ఆయన అడుగుజాడలు విడవకుండా నడిచాను. ఆయన పెదవుల నుండి వచ్చిన ఆజ్ఞ నేను విడిచి తిరగలేదు. దేవుడు నా హృదయాన్ని కృంగజేశాడు. సర్వశక్తుడే నన్ను కలవరపరిచాడు. అంధకారం నన్ను కమ్మి ఉన్నను, గాఢాంధకారం నన్ను కమ్మి ఉన్నా కానీ నేను నాశనం చేయబడి ఉండలేదు. నేను చనిపోయేంత వరకు నా యథార్థతను వదిలిపెట్టను. నా నీతిని విడవకుండా గట్టిగా పట్టుకుంటాను. నా శత్రువులైన వారు దుష్టులుగా కనపడుతున్నారు. నన్ను ఎదిరించిన వారు నీతి లేని వారిగా కనపడుతున్నారు. దేవుడు భక్తిహీనుణ్ణి కొట్టివేయబడినప్పుడు, వాని ప్రాణము తీసివేయనప్పుడు భక్తిహీనునికి ఆధారం ఏముంది? వానికి బాధ కలిగినప్పుడు దేవుడు వాని ప్రార్థన వింటాడా? అంటే యోబు ఉపమాన రీతిగా చెప్తున్నాడు. పూర్వకాలం ఉన్నట్టుగా నేనుంటే ఎంత మేలు. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించును. యవ్వనులు నన్ను చూసి దాక్కున్నారు. నేను కంటబడిన ప్రతివాడు నా గురించి సాక్ష్యమిచ్చారు. ఎందుకంటే మొరపెట్టిన దీనులకు, తండ్రి లేని వారికి, సహాయం లేని వారికి నేను విడిపించాను. నశించుటకు సిద్ధమైన వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయం సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రంగా ధరించుకొని ఉన్నాను. అంతేకాకుండా దరిద్రులకు తండ్రిగా ఉన్నాను. దుర్మార్గుల దవడ ఎముకలు ఊడగొట్టి వారి దగ్గర నుండి సొమ్ము లాగేసి లేని వాళ్ళకి ఇచ్చేవాడు.
అప్పుడు ఇలా అనుకున్నాడు, తన స్థితి మంచిగా ఉన్నప్పుడు, నా గూటి దగ్గరే నేను చనిపోతాను, హంసలా నేను దీర్ఘాయువు గలవాడనవుతాను, నా వేళ్ల చుట్టూ నీళ్లు వ్యాపిస్తాయి, మంచు నా కొమ్మల మీద నిల్చును, నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతిలో నా విల్లు ఎప్పటికీ బలంగా ఉంటుంది అని అనుకున్నాడు. దుఃఖించిన వారిని ఓదార్చడానికి నేనున్నాను అని అనుకున్నా. కానీ ఇప్పుడు నాకన్నా తక్కువ వయసు ఉన్నవాళ్ళు, నాకంటే చిన్నవారు నన్ను ఎగతాళి చేస్తున్నారు. ఇంకా ఇలా అంటున్నాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, కన్యలను చూడకుండా. దేవుని ఆజ్ఞలను తోసివేయడం మంచిది కాదు. దేవుని మాటలు అనుసరించకపోతే జీవితం అనేది నాశనం అవుతుంది. నేను యథార్థుడనని దేవునికి మాత్రమే తెలుసు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులకు తాను నీతిమంతుడై ఉన్నాడని తెలుసుకొని ఏం మాట్లాడలేదు. అప్పుడు రాము వంశస్థుడైన బూజీయుడు, బరకయేలు కుమారుడైన ఏలీహు అనే వ్యక్తి యోబు దేవుని కంటే నీతిమంతుడని చెప్పుకోవడం చూసి కోపగించుకున్నాడు. అంతేకాకుండా యోబు స్నేహితులు యోబు మీద దోషం మోపినందుకు వారి మీద కూడా కోపగించుకున్నాడు. అయితే ఈ యోబు, ఈ మిగతా ముగ్గురు ఏలీహు కన్నా ఎక్కువ వయసు గలవారు కనుక అతడు యోబుతో మాట్లాడాలని కనిపెట్టుకొని ఉన్నాడు. మీలో ఎవరునూ యోబును ఖండించలేదు, ఎవరు కూడా తనకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు. యోబు దేవుని కంటే నీతిమంతుడని తనకి తానే చెప్పుకుంటున్నాడు. కానీ అది సరికాదు. మనిషికి దేవునితో పోలికేంటి? దేవుడు నరులు చేసే క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు ఏమాత్రం అన్యాయం చేసేవాడు కాదు. దేవుణ్ణి మనం చూడలేము. మనకి దేవునికి పాపం అనేది అడ్డుగా ఉంది అని చెప్తున్నాడు. అయితే వాతావరణం మారిపోయింది. అక్కడ యోబుకి దేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు యెహోవా యోబును దర్శించాడు. నీవు నాకు దీనికి సమాధానం చెప్పు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడున్నావు అని చెప్తున్నాడు. యోబు శ్రమ అనుభవిస్తున్న సమయంలో దేవునితో వాద్యమాడాలని చూస్తాడు. నిర్దోషమని నీవు తీర్పు పొందడానికి నా మీద అపరాధం మోపుతావా? దేవునికి కలిగి ఉన్న బాహుబలం నీకు కలదా అని అంటాడు. అంతేకాకుండా దేవుడు చేసిన నీటి గుర్రం గురించి చెప్తున్నాడు. ఇది యోబు గ్రంథం 40వ అధ్యాయం 15వ వచనం నుండి కనిపిస్తుంది. ఎద్దులాగా అది గడ్డి మేస్తుంది, దాని శక్తి దాని నడుములో ఉంది. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోక వంచును. దాని ఎముకలు ఇత్తడి గొట్టముల్లా ఉన్నాయి, దాని పక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నాయి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను, పర్వతములలో దానికి మేత మొలుచును అని చెప్తున్నాడు. యోబు ఈ మాటలు విని, దేవా, సమస్త క్రియలు నీవు చేయగలవని తెలుసు, నీవు ఉద్దేశించినదేది నిష్ఫలము కానేరదని నేను తెలుసుకున్నాను అని అంటాడు. తర్వాత యోబు స్నేహితులతో మాట్లాడుతున్నాడు. తేమానీయుడైన ఎలీఫజ్తో, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నా గురించి యుక్తంగా పలకలేదు. నా కోపం నీ మీద, మీ ఇద్దరు స్నేహితుల మీద మండుతుంది. కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని పోయి నా సేవకుడైన యోబు దగ్గరికి పోయి మీ నిమిత్తం దహన బలి అర్పించాలి. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షించకుండా ఉండేలా నేను అతని ప్రార్థన మాత్రమే అంగీకరిస్తాను అని అంటాడు. ఆ ముగ్గురు స్నేహితులు బలి అర్పించగా యోబు వారి పక్షాన ప్రార్థన చేయగా దేవుడు అంగీకరిస్తాడు. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా దయచేశాడు. యోబుకు పూర్వం ఉన్నంతటి కంటే రెండింతలు అధికంగా యెహోవా అతనికి దయచేశాడు. అప్పుడు యోబు సహోదరులందరూ, అతని అక్క చెల్లెళ్ళందరూ, అంతకుముందు అతనికి పరిచయం ఉన్న వాళ్ళు వచ్చి అతనితో కూడా అతని ఇంట్లో అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధ గురించి ఎంత దుఃఖం పొందాడో అంత దుఃఖించి ఓదార్చారు. ఇది కాకుండా ఒక్కొక్కరు ఒక్కో హారము, కొంత సొమ్ము, బంగారము, ఉంగరాన్ని అతనికి ఇచ్చారు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే మరి అధికంగా ఆశీర్వదించాడు. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లు, 1000 ఆడగాడిదలు కలిగెను. 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిరి. అతడు పెద్ద కూతురికి యెమీమా అని, రెండవ కూతురికి కెజియా అని, మూడో కూతురికి కెరెంహప్పుకు అని పేరు పెట్టాడు. ఆ దేశమంతటిలో యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనిపించలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములిచ్చాడు. అటు తర్వాత యోబు 140 సంవత్సరాలు బ్రతికాడు. తన కుమారులను కుమార్తెలను 4 తరాల వరకు చూశాడు. తర్వాత యోబు కాలము నిండి వృద్ధుడై చనిపోయాడు. ఇదండి యోబు జీవితం గురించి. నిజ జీవితంలో మనకి కూడా యోబు లాంటి శ్రమలు వస్తాయి, వస్తున్నాయి. అలాంటప్పుడు మనుషుల వైపు కాదు, దేవుని వైపు తిరిగి ప్రార్థించాలి. మనుషులు ఒకళ్ళు శ్రమ పడుతుంటే నిందలు వేయడానికి సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ యోబు ఇలా అంటున్నాడు, శోధించబడిన మీదటే సువర్ణంగా మారతాము. అంటే శ్రమను సహిస్తేనే ధన్యులవుతాము. ఆ శ్రమ తర్వాత దేవుడు రెండింతల ఆశీర్వాదం దాచి ఉంచుతాడు. మానవ జీవితాలకు, సంబంధాలకు ఈ యోబు జీవితమే ఒక సాక్ష్యార్థంగా ఉంది. ఇదండి యోబు జీవితం గురించి.